హలో ఆల్, అందరికీ నమస్తే. అరే గీడ కనిపిస్తున్న షాప్ అయితే మోటార్ల షాపు. అంటే బావులకాడ మోటార్లు ఉంటాయి కదా, రైతన్నలై పొలాలు బారిచ్చే నీళ్ళు పోస్తుంటాయి, అయ్యే మోటార్ల షాపు. ఆ షాప్లోన అయితే మంచిగా రివైండింగ్ చేస్తారు, పంపులు చేస్తారు, మరి పైపు థ్రెడ్డింగ్లు వేస్తారు, లేత్ వర్క్ కూడా చేస్తారు. అరే గింతగానం డబ్బా కొడుతుంటే ఇది ఓన్ షాప్ రా అనుకుంటుర్రా? ఇది నా షాపే ఫ్రెండ్స్. అందుకనే కొంచెం డబ్బా కొట్టినా ఏమనుకోకుర్రి. ఇక్కడ ఫిట్ చేస్తున్న మోటార్ అయితే పొద్దుగాల అల్లినా, ఇట్లా అల్లినా కానీ ఫిట్ చేస్తుంటే వీడియో తీస్తే బాగుండు అనుకుంటే మా దోస్త్ వచ్చి వీడియో తీస్తుండు. మరి వీడియో కాల్ చూద్దాం అనుకుంటే మళ్ళీ కావాలని చూస్తారేమని నటిస్తున్నా ఫ్రెండ్స్, గట్టు చూస్తలేను. మోటార్ అయితే ఫుల్ సక్సెస్ అయింది, అందరికీ సంతోషం. మరి ఇక్కడ కొత్త మోటార్లు లభించును, పాత మోటార్లు కొనబడును. మరి బయట కనిపించిన నల్ల పైపు ఉంది కదా, అదైతే కిరాయికి ఇవ్వబడును. కిరాయికి అంటే టెస్టింగ్ మోటార్ ఫ్రెండ్స్, పుణ్యాన్ని కాదు లో డబ్బులకే. గట్లనే మర్చిపోతున్నా, వర్కర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఉంటే జర చూర్రా, అది దండం పెడతా. అంటే ఉట్టి దండం పెట్టి ఏం వదిలిపెట్టాను, డబ్బులు కూడా ఇస్తా. అంటే మీకు కాదు, పని చేసిన వాళ్ళకు. మీకేమంటే ఆడ తెచ్చిద్దును.